ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, నవంబర్ ఇరవై ఒకటి. స్థిరులును కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునై ఉండుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం యాభై ఎనిమిదవ వచనం. పునరుత్థానమైన ఎనిమిది దినముల తర్వాత ప్రభువైన యేసు తోమాకు ప్రత్యక్షమయ్యెను. ప్రభువు ఎదుట శిష్యులకు ప్రత్యక్షమైనప్పుడు తోమా వారితో లేడు. వారు తోమాను చూడగానే అతనితో, మేము ప్రభువును చూచితిమని చెప్పిరి. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఐదో వచనం. తోమా అవిశ్వాసముతో, నేనాయన చేతులలో మేకుల గురుతును చూచి నా వ్రేలు ఆ మేకుల గురుతులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పెను. అందువలననే తోమా కొరకు ప్రభు మరలా ప్రత్యక్షమాయెను. ఆయన శిష్యులు మరల లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను. తరువాత తోమాను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను. ఆ మాటలకు తోమా ఆశ్చర్యముతో, నా ప్రభువా, నా దేవా అని ప్రత్యుత్తరమిచ్చెను. యేసు తోమాతో, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులు అనెను. కాబట్టి మనము ఆయన పునరుత్థాన శక్తిని, ఆయన వాక్యమును చిన్న బిడ్డ వంటి విశ్వాసముతో నమ్మినప్పుడే పొందగలమని చూచుచున్నాము. అంతేగాని మన ఆత్మతృప్తి కొరకు మన స్వంత అనుభూతులపై కానీ, సూచనలపై కానీ, కలలపై కానీ ఆధారపడకూడదు. చాలామంది విశ్వాసులు దేవుని శక్తిని పొందుటకు ఆధ్యాత్మిక వృద్ధికి సూచనలపై ఆధారపడుదురు. ఫలితముగా వారు ఆత్మీయముగా గొడ్డుబారిపోవుదురు. మనము సరళమైన విశ్వాసమును అభ్యసించుట ద్వారా ఆయన వాగ్దానములను స్వతంత్రించుకునుటలోను, ప్రతి విషయంలోనూ ప్రశ్నించకుండా విధేయత చూపుట ద్వారా, వాక్య పఠనము ద్వారా ఆయన శక్తిని అనుభవించు ఆధిక్యతను పొందుదుము. పిమ్మట మన ప్రభు ఆరోహణము కాకముందు బేతనియాలోని తన శిష్యులకు ప్రత్యక్షమయ్యెను. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం యాభై వచనం. ఆయన వారికి, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి అని చెప్పెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘం ఆయనను కొనిపోయెను. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకుని ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. అపొస్తలుల కార్యములు ఒకటో అధ్యాయం తొమ్మిది నుండి పదకొండవ వచనం వరకు.
ఆ విధముగా వారు ఆయన ఆరోహణమునకు సాక్షులై మహిమగల ఆయన రెండవ రాకడను గూర్చిన వాగ్దానమును పొందిరి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మూడు ప్రకారం ఆయన తన వారిని తీసుకొని పోవుటకు తిరిగి వచ్చును. దేవుని ప్రణాళిక చొప్పున మన చుట్టూనున్న వారందరికీ సువార్త ప్రకటించుట ద్వారా దినదినము ఆయన పునరుత్థాన శక్తిని మనము అనుభవించగలము. మనము ఆదివారం ఆరాధనలో పాల్గొనుట ద్వారా క్రమముగా నమ్మకముగా రొట్టె విరుచుట ద్వారా ఆయన రెండవ రాకడకు సిద్ధపడుటకు ఇతర విశ్వాసులకు సహాయం చేయుట ద్వారా కూడా ఈ శక్తి అధికమగును. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.